దివంగత మహానేత, సంక్షేమ పథకాల సృష్టికర్త, ఈరోజు ఎంతోమంది పేద పిల్లలు ఉన్నత ఉద్యోగాలు చేస్తున్నారంటే దానికి కారణం దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆయన పదిహేనవ వర్ధంతి సందర్భంగా కోవూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి సూచనల మేరకు కోవూరులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మనం చూసుకుంటే గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా పేదల కోసం ఆలోచించిన పరిస్థితి చాలా తక్కువ.
ఉదాహరణకి ఎత్తుకుంటే పేదలు ఏదన్నా ఆరోగ్యం బాగలేక ఉన్నట్టుండి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోవాలంటే లేని పరిస్థితి. ఆ కారణంతో ఎంతోమంది చనిపోవడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్రలో ఇవన్నీ గమనించి ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ అని పథకం పెట్టడం జరిగింది. ఎంత హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ అయినా సరే ఉచితంగా ఆ రోజు వైద్యం చేసిన పరిస్థితి, దాన్ని సృష్టికర్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా పేద పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు ఇంకా ఉన్నత విద్య చదువుకోవాలంటే ఆర్థికంగా వాళ్ళకి అంత స్తోమత లేదు కాబట్టి ఎంతోమంది ఇంటర్మీడియట్కో డిగ్రీకో ఆగిపోయిన పరిస్థితులు ఆ రోజుల్లో. ఆ రోజు ప్రతి పేద విద్యార్థి ఉన్నత విద్యని అభ్యసించాలని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టడం జరిగింది. ఈ విధంగా మనం పెట్టుకుంటే ఎన్నో ప్రాజెక్టులు ఆయన హయాంలో ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇంత మహానేతని ఎవరు ఈరోజు కూడా దేవుడు తర్వాత దేవుడు మాదిరిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి మహానేతకి కోవూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరం కూడా ఘనంగా నివాళులు అర్పించి జీవితాంతం రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోయే సమస్య లేదు. దేవుడు తర్వాత పేద ప్రజల గుండెల్లో రాజశేఖర రెడ్డి గారే ఉండారని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
ఈరోజు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు అతనికి ఘనంగా నివాళులర్పించడం, అతని ఆశయాల్ని కొనసాగే విధంగా ఈసారి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు అతని సమ స్మరించుకుంటూ అతని ఆశయాలకి ముందుగా.